Obulapuram mining కేసులో ఐఏఎస్ శ్రీలక్ష్మికి Telangana High Court భారీగా షాక్ ఇచ్చింది. శ్రీలక్ష్మి దాఖలు చేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ను Telangana High Court డిస్మిస్ చేస్తూ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మికి Telangana High Court భారీ షాక్ ఇచ్చింది. ఈ ఓబులాపురం మైనింగ్ కేసులో ఆవిడ డిశ్చార్జ్ పిటిషన్ని దాఖలు చేసినటువంటి నేపథ్యంలో Telangana High Court దాన్ని డిస్మిస్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది?
అంటే కర్మ బూమ్రాంగ్ సార్ ఇది అంటారు కదా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ. అంటే ఇవాళ అవినీతి కుంభకోణాల పట్ల కోర్టులు ఎంత సీరియస్గా ఉన్నాయి. ఏదో తాత్కాలికంగా ఇచ్చినటువంటి బెయిల్సో లేకపోతే చిన్న చిన్న ఉపశమనాలను అడ్డం పెట్టుకుని ఒడ్డున పడదామంటే అయ్యేది కాదు. భారత న్యాయ వ్యవస్థని ఎప్పుడు ఎందుకు ఎలా రూపొందించారో ఇన్ని లేయర్స్గా ఇవాళ స్పష్టంగా ఏంటి, ఒక ఉచ్చు వీళ్ళు ఛేదించుకుని వెళ్తే మరో ఉచ్చు పడుద్ది. జిల్లా కోర్టులో నువ్వు తప్పించుకోవచ్చు, హైకోర్టు తప్పించుకోలేవు, హైకోర్టులో కూడా తప్పించుకోవచ్చు, కానీ సుప్రీంకోర్టు నిన్ను వదలదు అని మరోసారి రుజువైంది. ఎప్పటి కేసు ఇది? ఓఎంసీ Obulapuram mining case. ఇదేంటి, Ballari mining mafia a threat to democracy అని చెప్పి వీళ్ళందరూ అప్పట్లో పుస్తకాలు వేశారు. గాలి జనార్దన్ రెడ్డి అతనేంటి ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకు, ఏ విధంగా మరి వేల కోట్ల అధిపతి అయ్యాడు? రాజశేఖర్ రెడ్డిని అండగా తీసుకుని ఇటు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, అటు దేశంలో బీజేపీ, ఇటు వీళ్ళని బుట్టలో వేసుకున్నాడు, అటు వాళ్ళని బుట్టలో వేసుకున్నాడు. అక్కడ సుష్మా స్వరాజ్ని ప్రతి వరలక్ష్మి వ్రతనాడు పిలిచేవాడు. బహుశా శ్రావణ మాసం బిగినైనట్టుంది, వచ్చినాయా నీకు పూర్ణాలు?
లేదు సార్.
అంటే శ్రావణ మాసం అంటే గాలి జనార్దన్ రెడ్డి మామూలుగా చేసేవాడా లక్ష్మీ పూజ? సుష్మా స్వరాజ్ని పిలిపించుకొచ్చేవాడు. ఆమెకేదో అప్పుడు చీరలు బట్టలు పెట్టి అప్పుడు ఆమె సంతోషపరిచి పంపించేవాళ్ళు. అంటే ఇప్పుడు అక్కడేమో ఆమె కొమ్ము కాసింది ఇతన్ని. ఇప్పుడు బీజేపీ అతను మంత్రిగా కూడా పనిచేశాడు. వాళ్ళు మామూలు వాళ్ళు నలుగురు ఉంటారు, ముగ్గురు ఉంటారు అన్నదమ్ములు, సోమశేఖర్ రెడ్డి వీళ్ళందరూ కూడా రెండు మూడు నియోజకవర్గాల్లో పోటీ చేసేవాళ్ళు. అసలు బళ్ళారిని చెరబట్టారు. అంటే అసలు అతని కుర్చీయే బంగారపు కుర్చీ అంట. జేడీ లక్ష్మీనారాయణ టేకప్ చేసిన కేసుల్లో ఇదొకటి కదా అప్పుడు ఆ రోజు ఆ కేసు పైన తీర్పు వచ్చింది.
సార్.
ఏమని వచ్చింది? నీకు ఆ నలుగురిని మరి ఏడేళ్ల కారాగార శిక్ష విధించింది. ఇన్నేళ్ళు, పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు డ్రాగాన్ డ్రాగాన్ అవుతూ అతను గంగావతి ఎమ్మెల్యేకి కూడా గెలిచాడు మొన్న. అంటే మైనింగ్లో సంపాదించారు, ప్రజల మీద పంపిణీ చేశారు, ఓట్లు కొన్నారు. అసలు మామూలు విద్య కాదు ఇది. భూగర్భాన్ని తొలుస్తారు.
ఏది ఇవాళ మైనింగ్ ఇతర దేశాలకి అక్రమ రవాణా చేస్తారు చైనా, ఆ డబ్బుతో వీళ్ళ అక్రమ సామ్రాజ్యాలు నిర్మించుకుంటారు, మళ్ళీ ఆ డబ్బుతో ప్రజల ఓట్లు కొంటారు. అటు అధికారం ఇటు అవినీతి, ఈ రెండిటి సంతానమే ఇప్పుడు ఇక్కడ. అటు గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అసలు రెండిటి మధ్య సామీప్యం ఏది? ఆ పార్టీ ఏమో ఇప్పుడు ఇదేంటిది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ వైఎస్ఆర్సిపి, అదేమో బడికర శ్రామిక రైతు కాంగ్రెస్ అంటే బిఎస్ఆర్సిపి అని ఒక పార్టీ పెట్టాడు అక్కడ. గాలి శ్రీరాములు దానికి పెట్టుకున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఆ సంతోష్ హెగ్డే ఆయన ఆయన కనుక లేకపోతే లోకాయుక్త కర్ణాటక ఆయన దీన్ని బయట పెట్టాడు. బళ్ళారి మైనింగ్ మాఫియా అసలు వేల మంది యువకులకి నీకు సెల్ ఫోన్లు ఇచ్చేవాళ్ళు, మోటార్ సైకిల్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ పనల్లా ఇదే, చెక్ పోస్టుల దగ్గర ఆ లారీ వచ్చింది, లేకపోతే ఈ పోలీసు వాడు ఇక్కడ వచ్చాడు, ఇక్కడ దీన్ని ఆపారు అని చెప్పి ఎప్పటికప్పుడు వాళ్ళు పంపిస్తారు. అంటే నీకు ఎలా కనెక్ట్ అవుతుంది చూసావా? అక్కడ మైనింగ్ మాఫియా అతను అలా డెవలప్ చేస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ మాఫియా. వీళ్ళు ఇంజనీరింగ్ పట్టభద్రులే, డెన్ ఇన్ఛార్జీలుగా పెట్టినటువంటి ఈ కిసిరెడ్డి రాజ్, లేకపోతే ఈ ప్రణయ్ ప్రకాష్, సైఫ్ అహ్మద్, వరుణ్ కుమార్ పురుషోత్తం.
ఓకే,
ఇప్పుడు లిక్కర్ మాఫియా చూసావా? అంటే ఒక గజిబిజి ఒక వలలాగా ఎలా వీళ్ళు అల్లుకున్నారో. ఇప్పుడు ఏడేళ్ళు శిక్ష పడింది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు జనార్దన్ రెడ్డి ఆ కేసులో, గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, లేకపోతే అలీ ఖాన్ వాళ్ళ P A V D Rajagopal mining officer. మరి మైనింగ్ ఆఫీసర్ విడి రాజగోపాల్కి ఇంకో నాలుగేళ్ళు అదనపు శిక్ష వేశారు. ఏడు ఏడేళ్ళు వీళ్లతో పాటుగా. ఎందుకంటే అసలు నువ్వు ఇవాళ కాపలా కాయాల్సిన అడవి మరి కంచే చేను మేసింది, కాపలాదారే కొల్లగొట్టిన నేపథ్యంలో అసలు ఈమె ఎవరు? ఈమె పరిశ్రమల శాఖ కార్యదర్శి శ్రీలక్ష్మి. మొత్తం సంతకాలు పెట్టిందంతా ఈమె. ఇప్పుడు మనం చూసాం దానిలో మరి జీవోలో ఉన్నటువంటి పదం ఎంఓయూలో లేకుండా చేసింది, ఎంఓయూలో ఉన్నటువంటి వర్డింగ్ జీవోలో లేకుండా చేసింది. ఆ క్యాప్టివ్ అనే ఒక ఆ పదాన్ని ఎత్తేయడం ద్వారా గాలి జనార్దన్ రెడ్డికి ఆమె చేసిన మేలు. తనేమని అంది, ఆమె వాదన ఏంటి? సబితా ఇంద్రారెడ్డిని మీరు మరి ఎలా ఉపశమనం కల్పించారు? మైనింగ్ శాఖ మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి, కృపానందం వాళ్ళిద్దరికీ ఉపశమనం. పాపం ఆ రోజు ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. ఇది సబితా ఇంద్రారెడ్డి గనుల శాఖ మంత్రిగా పన్నెండేళ్లు నరకం చూశాను.
ఇంద్రారెడ్డి భార్య సబితా ఇంద్రారెడ్డి, ఆ కుటుంబం మరి రాజశేఖర రెడ్డితో కలిసి నడిచిన ఫలితం, గాలి జనార్దన్ రెడ్డికి మేలు చేసినటువంటి శాపం, మరి ఆమె నరకం చూసింది పన్నెండేళ్ళు, ఎట్లా ఒకటో బయటపడింది. అంటే సబితను ఎలా బయటేస్తారు, నా పైన ఈ విచారణ ఏంటి అని ఆమె ఒక డిశ్చార్జ్ పిటిషన్, దానికి మరి ఉపశమనం కల్పించారు. ఉపశమనం కల్పిస్తే సుప్రీంకోర్టు ఫైర్ అయింది. ఏ విధంగా మీరు దానికి ఆమెని డిశ్చార్జ్ చేస్తారు అని అంటే మళ్ళా పునర్విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు ఆమె పిటిషన్ మళ్ళీ పునర్విచారించి అది కొట్టేసింది. వస్తుందా సిబిఐ? మళ్ళా అరెస్ట్ తప్పదా శ్రీలక్ష్మికి? చూసావా ఈ దోబూచులాట, చీకటి వెలుగులు ఎలా శ్రీలక్ష్మి జీవితంతో ఆడుకుంటున్నాయో.
సార్
కేంద్ర కార్యదర్శి కావాల్సిన మోస్ట్ ఇంటెలిజెంట్ ఎర్రా శ్రీలక్ష్మి. ఆమె ఏంటి, జగన్మోహన్ రెడ్డి సీఎం అవగానే అమ్మ మళ్ళా వెలుగు అనుకుంది. ఐదేళ్ళు బాగానే ఆమె కూడా ఎంజాయ్ చేసింది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు వెంటనే మరి విజయసాయి రెడ్డి ఢిల్లీలో మకాం వేసి కేంద్రం దగ్గర చక్రం తిప్పి ఈమె తెలంగాణ దీంట్లో ఉన్నది, ఈమెను మళ్ళా ఏపీకి ఎంచుకున్నారు.
డిప్యుటేషన్
ఏపీకి ఎంచుకుని మళ్ళీ అక్కడ అప్పుడు బ్రహ్మాండంగా పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయింది. మొత్తం దున్నేసుకున్నారు. ఏది అందులో కూడా అవకతవకలు అనేకం జరిగినాయి అంటున్నారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి సీఎంగా పురపాలక శాఖలో ఈమె అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావంటున్నారు. అసలు ఈమె ఏకంగా ఆమె తండ్రి పేరు మీదే నీకు ఒక పార్క్ అని పెట్టేసింది. మచిలీపట్నంలోనో ఎక్కడో నారాయణ స్వామి ఏదో ఉంది ఆయన తండ్రి పేరు, ఆమె తండ్రి పేరు. ఆయన అక్కడ ఇచ్చింది లేదు విరాళం. ఇప్పుడు ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ఆయన ఏమన్నా మంత్రిగా పనిచేశాడా? ఒక పార్క్కి తండ్రి పేరు ఎలా పెడతావు అంటే, మీరు ఐఏఎస్ అయినంత మాత్రాన ఇప్పుడు ఉన్న ఐఏఎస్లు ఉన్నారు మనకు నూట యాభై మంది, వాళ్ళందరూ వాళ్ళ తండ్రుల పేరు పెట్టి పారేస్తారా ఈ పథకాలకి? ఉద్యోగమా మీరు చేసేది? నువ్వేమన్నా ప్రజాప్రతినిధివా? నువ్వేమన్నా మంత్రివా? ఆయన ఎవరు? ఆయన ఏదో ఇరిగేషన్ శాఖలో ఏదో ఇంజనీర్గా చేసినట్టున్నాడు. ఆయన విగ్రహం ఆ పార్కులో, ఆ విగ్రహానికన్నా ఆమె డబ్బు ఇచ్చిందా? ఇస్తానని చెప్పినట్టుంది. రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు, అంత మున్సిపాలిటీది కొలగొట్టినట్టున్నారు. దాని మీద అసలు పేర్ని నాని పాత్ర ఎంతో చూడాలి.
ఓకే,
మచిలీపట్నం పార్క్కి మరి శ్రీలక్ష్మి పేరు పెట్టించిన పేర్ని నాని, లేకపోతే ఆ విగ్రహం మరి మున్సిపాలిటీ డబ్బా, పేర్ని నాని డబ్బా, అదంతా ఇంతవరకు ఎందుకు విచారణ జరిపించలేదు, అది వేరే విషయం. ఏదైనా శ్రీలక్ష్మిని మళ్ళా జైలు పిలుస్తుందా?
పిలుస్తుందా? Okay okay sir, thank you so much.